తన యాపకములు చేసెను గానం.
ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడు తెలంగాణలో ఆదివారమేనండి బోనాల పండుగ మా దగ్గర అయితే. అసలు బోనాలు ఎందుకు జరుపుకుంటారు, దీని వెనకాల ఏంటి స్టోరీ, ఇంకోటి బోనాల కంటే ముందు గోరింటాకు పెట్టుకుంటారు కదా అందరూ ఆడవాళ్ళు, ఎందుకు ఆషాఢ మాసంలో పెట్టుకుంటారు, దీని వెనకాల కథ ఏంటో తెలుసుకుందామండి. బోనాలకు ఒక చరిత్ర కూడా ఉంది, ఈ చరిత్ర అందరూ తెలుసుకోవాలి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి అండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. శుభకార్యాలకైనా ఏ పండుగకైనా కానీ ముందుగా గోరింటాకైతే పెట్టుకుంటారండి అందరు కూడా. దీనికి ఒక చరిత్ర ఉంది అని చెప్తున్నాను కదా. అయితే ఈ కథ ఏంటంటే, గౌరీదేవి బాల్యంలో తన చేలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటుండగా రజస్వల అవుతుందంట అండి. ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్కలు నేల తాకగానే ఒక మొక్క ఉద్భవించింది. ఆ వింతను చూసి చెలికత్తెలు పర్వతరాజుకి ఈ విషయం చెబుతారు. పర్వతరాజు సతీ సమేతంగా వచ్చి చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతుందంట. అప్పుడు ఆ చెట్టు ఇలా ఉంది, పార్వతీదేవి ఈ రుధిరక్షంతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏదైనా ఉపయోగం ఉంది అని అడుగుతుంది. అంతలో గౌరీదేవి చిన్నపిల్ల చేష్టలతో ఆ చెట్టు ఆకు కొయ్యగానే వేళ్ళ ఎర్రబడతాయి. అది చూసిన పర్వతరాజు దంపతులు చెయ్యి ఇలా కందిపోయిందేంటి కంగారు పడతారు. ఇంతలో గౌరీదేవి తనకు ఎలాంటి హాని జరగలేదని చెబుతూనే ఈ రంగు చాలా బాగుంది అంటుంది. అప్పటి నుంచి స్త్రీలకు సౌభాగ్యం చిహ్నంగా గోరింటాకైతే పెట్టుకుంటారండి. ఇదొక వరం అన్నమాట. గౌరీదేవి స్త్రీలకి ఇచ్చిన వరం అండి. ఇది ఎర్రగా పండితే భర్త ప్రేమ చాలా ఉంది స్త్రీలకి అని ఈ నమ్మకం కూడా అది అది అండి. ఒట్టిగా అపోహ మాటలు కాదు. ఎర్రగా పండితేనే ప్రేమ ఉంది అని అంటారు, కానీ ఎర్రగా పండడం అంటే శరీరం బట్టి పండుతుందండి. కానీ తప్పకుండా ఆషాఢ మాసంలో మాత్రము మా ప్రతి స్త్రీలు కూడా గోరింటాకు పెట్టుకుంటే భర్తకి సౌభాగ్యము ఐశ్వర్యము లభిస్తాయంట. ఆరోగ్యవంతులుగా ఉంటారండి. ఆడవాళ్ళైతే కాళ్ళకి చేతులకి తప్పకుండా ధరిస్తారు. భర్తకి ఐ అందుకే ఆషాఢ మాసంలో తప్పకుండా స్త్రీలందరూ గోరింటాకు పెట్టుకుంటారు. ఇంకోటి, మేము బోనం అంటే భోజనం అని అర్థం అండి. అమ్మవారికి ఈ ప్రకృతి స్వరూపమైన అమ్మవారికి భోజనం సమర్పించే ఈ బోనమే బోనాల పండుగ రోజు ఉన్న ప్రత్యేకత అండి. బోనాల పండుగలో ఆనవాయితీగా వస్తున్న అన్నము, బెల్లంతో చేసిన పాయాసము లేదా పెరుగు ఆకుకూరలతో పచ్చి పులుసు అమ్మవారికి చల్లగా చూడమ్మా అని వేడుకుంటారండి. సికింద్రాబాద్ ముందుగా గోల్కొండలో ప్రారంభమవుతాయండి బోనాలైతే. తర్వాత సికింద్రాబాద్ రెండో మూడు వారాలు గోల్కొండలో, నాలుగో వారము సికింద్రాబాద్లో, ఐదో వారము ఇక్కడ తెలంగాణలో జరుపుకుంటారండి. చార్మినారు, లాల్ దర్వాజా అన్ని తెలంగాణ లాస్ట్ అండి. ఇక శ్రావణ మాసం వరకు కూడా ఈ బోనాల పండుగ అనేది జరుపుకుంటారు. అమ్మవారికి ముఖ్యంగా ఆషాఢ మాసం వచ్చిందంటే తెలంగాణలో బోనాలు సందడి ప్రారంభమవుతాయండి. ముఖ్యంగా హైదరాబాద్ నగరం బోనాలు ఉత్సవాలు అంగరంగ వైభవంగా చాలా బాగా చేసుకుంటారు. ఇక్కడైతే ముందుగా అమ్మవారికి ఘటము అని వారం రోజులు అంటే అమ్మవారు పుట్టింటికి ఎదురుకు రావడం అనమాట. అత్తగారింటి నుంచి పుట్టింటికి ఎదుర్కొని రావడము ఘట ఘటాల రూపంగా అమ్మవారు ఇంటింటికి వస్తుందండి. చాలా భక్తి శ్రద్ధలతో కూడా చేసుకుంటారు. సాధారణంగా ఒంటికి చలువ చేసే పదార్థాలతో ఈ బోనాన్ని తయారు చేస్తారండి. ఒక కొత్త కుండ లేదా రాగి బిందెను శుభ్రంగా కడిగి దానికి పసుపు, కుంకుమ, వేప ఆకులతో అలంకరించి అందులో అన్నం, బెల్లంతో చేసిన పాయాసం లేదా పెరుగు, ఆకుకూర అన్నం కలిపి బోనంగా తయారు చేసి దానిపైన దీపం కూడా పెట్టుకొని ఇలా నెత్తిపైన ఆడవాళ్ళే పెట్టుకొని పోతారండి. చాలామంది దేవుడొచ్చే వాళ్ళు మగవాళ్ళైనా సరే పెట్టుకుంటారు, కానీ ఎక్కువగా ఆడవాళ్ళే ఇంటింటికి బోనాలు అయితే తీసుకెళ్ళి మా బిడ్డలను చల్లగా చూడమ్మా అని ప్రతి సంవత్సరం కూడా గ్రామ దేవతలకి ఇలా ఆషాఢ మాసంలో మొదలు పెట్టుకొని శ్రావణ మాసం వరకు అయితే చేసుకుంటారండి. తల్లి అంటూ మై అంటూ మైసమ్మ, పోచమ్మ, పెద్దమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ ఇలా గ్రామ దేవతలు ఉంటాయి కదా, గ్రామ దేవతలకి సుఖ సంతోషాలు ఇవ్వమ్మా మా కుటుంబానికి అని బోనం అయితే సమర్పించుకుంటారండి. తలపైన తప్పకుండా దీపం అయితే పెట్టుకుంటారు. ఇక పోతురాజులు అమ్మవారికి తమ్ముళ్ళండి, అన్నదమ్ముళ్ళు. అమ్మవారి ఊరేగింపులో పోతురాజు చాలా బాగా నృత్యాలు అయితే చేస్తుంటారు. అలా వేరే వాళ్ళు కూడా తయారయ్యి ఆనవాయితీగా మొక్కుకుంటారండి. అమ్మవారికి కంపల్సరీ యాపాకుతో సాకనైతే పెడతారు, చల్లగా చూడమ్మా అని, పంటలు బాగా పండాలి, ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలి, క్షేమంగా ఉండాలి అని గ్రామ దేవతలకి ఇలా పూజ చేయడం ఆనవాయితీ అండి ఇది. ఇలా బోనాల పండుగ నగరంలో మొదటి రోజు చివరి రోజు ప్రత్యేక పూజలు అయితే చేస్తారండి. రాగి చెంబుతో అమ్మవారికి కంపల్సరీ శాఖనైతే సమర్పిస్తారు. పెరుగు, శాఖ, బెల్లము అందులో వేసి యాపాకులు వేసి పెడతారండి. ఇది భోజనం అండి, అమ్మవారికి నైవేద్యం పెట్టారు. గుడికి వెళ్ళాను, అందుకే చూపిస్తున్నానండి. ప్రతి సంవత్సరం కూడా చేయబట్టి నేనైతే పది సంవత్సరాలు అయిపోతుంది. పోతురాజుల విన్యాసాలు అయితే చాలా బాగా, శివసత్తులు, పోతురాజుల విన్యాసాలు, నృత్యాలు చాలా బాగా జాతర అయితే జరుపుకుంటారు. రెండు రోజుల జాతర అండి. అమ్మవారికి ఊరేగింపు కూడా చేస్తారు. అమ్మవారు అత్తగారి నుంచి అమ్మవారి ఇంటికి వచ్చిందని అమ్మవారికి ఘనంగా సత్కారాలు అయితే చేసి ఒడిబియ్యం పోసుకుంటారు. మొక్కుకొని చాలామంది కూడా ఉయ్యాలలు కూడా కట్టుకుంటారండి. ఉయ్యాలలు ఎందుకు కట్టుకుంటారంటే పిల్లలు లేని వాళ్ళు మొక్కుకొని ఉయ్యాలలు కట్టుకుంటారు. పూర్వము ఎందుకు ఈ బోనాల పండుగ చేసుకున్నారంటే కలరా వ్యాధి వచ్చిందంట నిజాం సర్కారు ఉన్నప్పుడు. అప్పుడు కలరా వ్యాధి వచ్చిందని బోనాల అమ్మవారికి మొక్కుకుంటే ఉజ్జయిని మహా మాంకాళి అమ్మవారి దగ్గర కూడా మొక్కుకున్నారంట. ఉజ్జయిని అమ్మవారిని కూడా ఉజ్జయిని నుంచి తెచ్చి ఇక్కడ పి ఇక్కడ ప్రతిష్ఠించారండి. అయితే గోల్కొండలో అమ్మవారికి మొక్కుకొని కలరా వ్యాధి తక్కువైతే బోనాలు జరుపుకుంటామమ్మా పది ప్రతి ఏటా అని మొక్కుకున్నారు. అప్పటి నుంచి అందరూ కూడా వ్యాధి నయమై బాగా మంచిగా ఉన్నారంట. పిల్లలందరూ కూడా క్షేమంగా ఉంటే అప్పుడు బోనాల పండుగ చేసుకున్నారంట అండి. ఇది ఆషాఢ మాసంలోనే చేస్తారండి. అమ్మవారికి ఆషాఢ మాసం అంటే ఇష్టము. గుడిలో ఉండదంట, ప్రతి ఊరు ఊరు కూడా తిరుగుతూ ఉంటుందంట గా కాళ్ళకి గజ్జలు వేసుకొని. చిన్నప్పుడైతే అమ్మమ్మలు చెప్పిన కథలన్నీ మీకు చెప్తున్నానండి. మీకు తెలిసిన ఏమన్నా ఉంటే కూడా కామెంట్లో పెట్టండి. బోనాల పండుగ మాత్రం ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటారు చాలా అంగరంగ వైభవంగా. కొత్త బట్టలు ధరించి అమ్మవారికి కొత్త కుండ తెచ్చి, కొత్త కుండ అయినా సరే, మేము రాగి బిందె అయినా సరే, ఇత్తడి బిందెలైనా సరే బోనాలు అయితే సమర్పించుకుంటామండి. అమ్మవారికి తెల్లారి కూడా పలారం బండ్లని లే ఇంకోటి జాతర జరుపుతారండి. సంతోషంగా బయలుదేరిన బయలుదేరమ్మ అని సాగనంపుతారనమాట. అత్తగారి ఇంటి నుంచి పుట్టింటికి అమ్మవారు వచ్చింది కాబట్టి ఘనంగా సత్కరించి అమ్మవారి మళ్ళీ బయ అమ్మవారికి సాగనంపుతారు. సాగనంపే రోజు కూడా గాయ పట్టేది ఉంటుంది. పోతురాజులు గాయపడతారండి. అంటే పసుపు కుంకుమ అమ్మవారి చుట్టూ కూడా ఎన్నో పిశాచాలు రాక్షసులు ఉంటాయని చెప్తారండి. గాయి సమ ఇలా రంగం కూడా ఎక్కుతారు. తెల్లారి ఏదన్నా ఉంటే చెప్తుంది. రంగం ఎక్కే వాళ్ళు కూడా నిజంగా భవిష్యవాణి చెప్తారండి. చెప్పిందంతా నిజం జరుగుతుంది. ఇంకోటి అమ్మవారికి ఇలా దిష్టి కూడా తీస్తారండి. తెల్లారి మరుసటి రోజు దిష్టి తీస్తారు. కుంకుమ పసుపు గుమ్మడికాయ వేసి గాయపడతారు. ఊరేగింపు తీస్తారు. ఆ అంబానీలో ఊరేగింపు కూడా తీస్తారండి. ఇది జాతర జరుపుకునేదండి. తెల్లారైతే రెండు రోజుల పండుగ. ఇలా బోనాల పండుగ అయితే జరుపుకుంటామండి. వీడియో చూడండి, కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. ఉంటానండి.